Good morning dear leaders, నా పేరు అశోక్ అండి. ఇప్పుడు మనం ఇక్కడ రాంపూరే కదా, గౌరారం లోపల మనం ఒక వీరాగౌడ్ సార్కి మనం ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది.
గౌరవం.
Soil care, Sunstick, Sun Guard ఈ మూడు ఇవ్వడం జరిగింది.
Sunstick, Sun Guard మూడు యూరియాలో కలిపి
ఓన్లీ సెకండ్ డోస్లోనే వాడిండు, ఒకటేసారి వాడిండు కాబట్టి ఆయన సార్ పొలం ఎట్లా ఉంది అని చూడడానికి మేము రావడం జరిగింది.
ఓసారి పొలం చూపెట్టాము.
ఇంకొకటి ఏంటంటే మనం ఎన్ని వచ్చినాయి పిలకలు, ఎన్ని వచ్చినాయి ఒకసారి లెక్క పెడదామన్నట్టు లైవ్గా లెక్క పెట్టి అందరికీ ఒకసారి చూపిద్దామని రావడం జరిగింది. సార్ మీరు లెక్క పెట్టండి ఒక్కసారి.
1 2 3
క్లారిటీగా నాకు ఒక నిమిషం, క్లారిటీగా కనబడాలి అలా దగ్గరికి.
ఒకటి ఒకటి లెక్క పెట్టి
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55.
నిదానం
కంప్లీట్గా
కంప్లీట్గా 55 పిలకలు రావడం జరిగింది.
చెప్పు. మంచిదా మంచిది.
అంటే మీరు ఇంతకుముందు వేరే వాడారు కదా, రాలేకుండే.
వేరే వాడితే ఇంత పిలకలు రాకుండే, తక్కువ పిలకలు వస్తుండే. ఈ మందు వాడడం ద్వారా ఎక్కువ పిలకలు వచ్చినాయి.
అంటే మీరైతే హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం. 100% వాడచ్చు.
వేరే వాళ్ళకి చెప్పొచ్చా?
వేరే వాళ్ళకి 100% వాడచ్చు.
అంటే ఇది ఏ భూమి సార్? ఇది సౌడు భూమి.
సౌడు భూమి, సౌడు భూమిలో ఇంత రావడం అంటే గ్రేటే.
సౌడు భూమిలో ఇంత రావడం అంటే గ్రేట్ ఇక.
పొలం కూడా ప్రతిసారి కంటే ఈసారి బాగా వచ్చింది. అందరికంటే కూడా వెనకకైనా వేసినా కూడా 10 డేస్ వెనకకైనా వేసినా కూడా పక్క వాళ్ళకంటే బాగుంది.
అంత బలం కాదు, జర జర దాటితే గీ కూడా బలం అరే ఈడపి అదే మంది
వాడచ్చు, 100% వాడచ్చు.
Thank you. ఒక్కసారి పొలం చూపి ఒక్కసారి రౌండ్.
ఈ వీడియో తీసుకో.
ఇది కూడా వాడింది కదా.
అది కూడా వాడింది.
మధ్యలో వెళ్ళి
కానీ మనం
యూరియా దొరకలేదు.
డియర్ లీడర్స్, ఇప్పుడైతే మన వీరాగౌడ్ సార్ వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఎందుకంటే ఇది సౌడు భూమిలో ఇంత రావడం అనేది ఫస్ట్ టైం సార్. నాకైతే 100కు 100% నాకు నచ్చింది. నేను ఎక్కడ చెప్పమన్నా అక్కడ చెప్తా, హార్ట్ఫుల్గా వచ్చింది, హార్ట్ఫుల్గా వచ్చింది రిజల్ట్ అని చెప్తున్నాడు సార్ అయితే. Thank you అండి.